Good morning all. పాపే మా జీవన జ్యోతిలో ఈరోజు ఏం జరగబోతుందో చూద్దాం. సీను ఆదిత్యతో అమ్మాడి నన్ను నాన్నలా నడిపించింది. ఆఖరికి అమ్మాడి తర్వాతే ఆ దేవుడు కూడా. అమ్మాడి కాపురం బాగుండాలంటే నేను ఇప్పుడు చావమన్నా చేస్తాను. అమ్మాడి కాపురం బాగుంటే అదే నాకు చాలు అని అంటుంటే ఆనంది అలానే చూస్తూ ఉంటుంది. ఇక సునంద శశికాంత్ కూడా చూస్తూ ఉంటారు. నేను కావాలని ఇలా చేయలేదు, అలేఖ్య కావాలని నాటకం ఆడుతుందని తెలిసింది. అలేఖ్య మీరు గుడిలో కలుసుకున్నప్పుడు నేను కళ్ళారా చూశాను. ఆ అమ్మాయి కావాలనే మిమ్మల్ని మోసం చేస్తుందని తెలుసుకున్నాను. మీ ముందు నాటకాలు ఆడుతుందని అర్థమైంది. నేను అమ్మాడికి ఈ విషయం చెప్పనీకే వచ్చిన. అమ్మాడి జరిగిందంతా చెప్పడానికి వస్తే అలేఖ్య నాకు అడ్డొచ్చింది. అలేఖ్య ఈ విషయం ఆనందికి చెప్తే నేను ఊరుకోను, ఆనంద జీవితాన్ని నాశనం చేస్తుంది అని చెప్పింది. అలా బెదిరించేసరికి నేను కూడా భయపడ్డాను. అమ్మాడి జీవితం ఎక్కడ నాశనం అవుతుందనే భయంతో నేను అమ్మాడికి నిజం చెప్పలేదు. అంతేకాని ఏదో మోసం చేయాలని కాదు. ఆ తర్వాత నేను అమ్మాడి చెప్పకుండా అలేఖ్య మిమ్మల్ని మోసం చేసి నటిస్తుందనే విషయం నాకు తెలిసింది కాబట్టి అలేఖ్యకి కావాలని ఇలా చేశాను. ఆ అమ్మాడికి కూడా చెప్పకుండా నేను అలేఖ్య ఎత్తుకెళ్ళి తాళి కట్టాను. అప్పుడు అమ్మాడి కూడా ఈ విషయం తెలియదు. గుడిలో నేను చెప్పినాకనే ఈ విషయం తెలిసింది. గుడిలో ఫోన్లో నేను అమ్మాడికి జరిగిందంతా చెప్పాను. అమ్మాడి నువ్వు పెళ్ళికి రా, నా పెళ్ళి అవుతుంది అని చెప్పాను. కానీ ఈ అమ్మాయి అలేఖ్య అని నేను చెప్పలేదు. అమ్మాడి నా పెళ్ళిలో ఉండాలనే అలా చెప్పాను. అప్పుడు అమ్మాడి వచ్చింది. ఆ తర్వాత మీరు వచ్చారు. ఆ తర్వాత అందరికీ తెలుసు ఏమైందో అని సీను అంటుంటే ఇక ఆదిత్య అలానే చూస్తూ ఉంటాడు. ఇక అలేఖ్య మనసులో ఇప్పుడు తప్పంతా అలేఖ్యదే, ఆనంది లేదంటాడేమో, ఆదిత్య ఏమంటాడో ఏమో అని చెప్పి అలేఖ్య అలానే చూస్తూ ఉంటుంది. ఇక ఆనంది అంతా విన్నారు కదా, జరిగిందేంతో సీను చెప్పాడు, నా తప్పు ఏం లేదని అర్థమైంది కదా ఆదిత్య గారు అని అంటుంటే ఆదిత్య ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటాడు. చెప్పండి ఆదిత్య గారు, మీకు అర్థమైంది కదా అని అంటుంటే అంతా చెప్పాడా కరెక్ట్గా, ఏమైనా మిస్టేక్ చేశాడా అనగానే ఆనంది అలానే చూస్తూ ఉంటుంది. అంతా చెప్పాడు కదా, నువ్వు చెప్పినట్టే బాగా నేర్పించి పంపావు కదా అనగానే ఆనంది అలానే షాక్ అవుతూ ఉంటుంది. నేనేం చెప్పాను, అసలు మీరేం మాట్లాడుతున్నారు ఆదిత్య గారు, నేను కరెక్ట్గానే చెప్పాను, సీనుకి అంతా నేర్పించి ఇక్కడికి పంపించావు కదా. నేనెందుకు చెప్తాను? నువ్వు చెప్పకుంటే సీనుకి ఇంట్లో విషయాలు ఎలా తెలుసు అని అంటుంటే, ఎవరు నాకు ఏ విషయం చెప్పలేదు ఆదిత్య బాబు అని సీను అంటుంటే, నువ్వు మాట్లాడకు. ఆనంది నీకు బాగానే ట్రైనింగ్ ఇచ్చింది. ఆనంది ఈ విషయాలను చెప్పి నన్ను కన్విన్స్ చేయడానికి నిన్ను రప్పించింది. అయ్యో ఆదిత్య గారు, నన్ను అపార్థం చేసుకోకండి, నేను ఎవరిని రమ్మనలేదు అని ఆనంది అంటూ ఉంటే సీను, నిజం ఆదిత్య బాబు, అమ్మడి నన్ను రమ్మనలేదు, నేనే వచ్చాను. ఇంకెన్ని అబద్ధాలు చెప్తావు? నువ్వే రమ్మన్నావని నాకు అర్థమైంది. నువ్వు చేసిన దానికి నీ తప్పు ఏం లేదని నిరూపించుకోవడానికి ఇలా సీనుతో ఇలా నాటకాలు ఆడిస్తున్నావు అని చెప్పి అంటుంటే ఇక షాక్ అవుతూ ఆనంది అలానే చూస్తూ ఉంటుంది. అయ్యో అయ్యో ఆదిత్య బాబు, మీరు చెప్పేది వినండి. మీరు అమ్మడి నమ్మాలంటే ఏం చేయాలి? నేను మీ కాలు పట్టుకుంటాను అని చెప్పి కాలు పట్టుకుంటుంటే సీనుకి నాటకాలు ఆపమని చెప్పు ఆనంది అనగానే సీను ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇక వెంటనే లేచి నిలబడతాడు. సీనుకి ఎన్ని నాటకాలు ఆడినా సరే నేను ఈ విషయంలో నమ్మను అని చెప్పి అనగానే ఆనంది, మీరు నమ్మాలంటే నేను ఏం చేయాలి ఆదిత్య గారు అని అంటూ ఉంటుంది. సీనుని ఇంకోసారి ఇంటికి రావద్దని చెప్పు, ఇలా నాటకం ఆడొద్దని చెప్పు, ఇలా నాటకం ఆడితే ఇంకా నా దృష్టిలో నీ సాయి ఇంకా దిగజారిపోతుంది అని చెప్పి అని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక బాధతో ఏడుస్తూ ఉంటుంది ఆనంది. నేను ఇంకో తప్పు చేశాను అమ్మడి, నీకు మళ్ళీ చెప్పకుండా ఇంటికి వచ్చాను. ఓకే బాబు, నిన్ను అపార్థం చేసుకున్నాడని చెప్తే అర్థం చేసుకున్నాడని వచ్చాను, కానీ మళ్ళీ ఎప్పుడు నేను ఇంటికి రాను అని చెప్పి సీను ఏడుస్తూ వెళ్తుంటే ఇక జీవన అలేఖ్య ఆనందపడుతూ ఉంటారు. ఇక ఆనంది కూడా ఏడుస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక జీవన అలేఖ్యతో, నువ్వు చాలా గ్రేట్, నువ్వు చాలా అదృష్టవంతురాలివి అని అంటుంటే, సీనుగాడు నా మానలో తాళి కట్టడని ఇలా అంటున్నావా అని అలేఖ్య అంటుంటే, లేదు సీను నీ మెల్లో తాళి కట్టాడు కాబట్టి నీ మీద సింపతి ఏర్పడింది, ఆదిత్య నీకు సపోర్ట్ చేస్తున్నాడు, ఆదిత్య ఇప్పుడు నీ వైపే ఉన్నాడు. అలా ఎలా? అవును, సీను ఇప్పుడు నీ మెల్లో తాళి కట్టాడు కాబట్టి ఇది జరగలేదు. ఆనంది నీ పక్కన ఉంది కాబట్టి ఆనందిని అపార్థం చేసుకొని సీనుని నమ్మడం లేదు. ఇప్పుడు నీ మీద సింపతి పెరిగింది, ఇప్పుడు నువ్వు ఇంకా రెచ్చిపో, ఇదే ఛాన్స్ చేసుకొని నువ్వు బాబాగారికి దగ్గరవ్వు అని అంటుంటే, మరి మా పేరెంట్స్ని వీళ్ళు పిలుస్తారు కదా నన్ను ఇంట్లో నుంచి పంపిస్తే అని అలేఖ్య అంటుంటే, పంపించరు, ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఆదిత్య చెప్పిన మాటే వింటున్నారు. వాళ్ళు ఆదిత్య సింపతి క్రియేట్ చేశాడు కాబట్టి వాళ్ళు నేను పంపారు.
ఇప్పుడు సెక్యూరిటీ లేదని తెలిసింది కాబట్టి నిన్ను ఆదిత్య చెప్పేంత వరకు ఇంట్లో పంపించరు. ఒకవేళ ఆదిత్యకి సీను ఇదంతా నిజమని తెలిసినా సరే నువ్వు ఆలోపు చేసిందంతా చేసేయి, అప్పుడు ఎవరు నిన్ను గెంటేయరు అని అంటుంటే ఇక అలేఖ్య ఆనందపడుతూ ఉంటుంది. ఇక ఆనంది ఏడుస్తూ బాధపడుతూ దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శశికాంత్ సునంద ఇద్దరు వస్తూ ఉంటారు. శశికాంత్ ఆనందితో ఎందుకమ్మా నువ్వు ఏ తప్పు చేస్తావని ఇంత బాధపడుతున్నావు అని అంటుంటే, ఒక ఆడపిల్లకి అమ్మ నాన్నలు కావాలా భర్త కావాలా అంటే భర్తే కావాలని కోరుకుంటుంది. దేవుడు కావాలా భర్త కావాలంటే భర్తే కావాలని కోరుకుంటుంది. పెళ్ళి కాక ముందుకు ఆడపిల్లకి అన్ని ఫేవరెట్స్ ఉంటాయి, నచ్చిన ప్లేస్ ఉంటుంది, నచ్చిన ఫుడ్ ఉంటుంది, నచ్చిన ఫ్రెండ్స్ ఉంటారు, బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు, అందరూ ఉంటారు. పెళ్ళైన తర్వాత అన్ని భర్తతోనే అనుకుంటుంది, భర్తతోనే నచ్చిన ప్లేస్ అనుకుంటుంది, భర్త నచ్చిన ప్లేస్, భర్త నచ్చిన ఫుడ్డే తన ఫుడ్ అనుకుంటుంది. పెళ్ళైన తర్వాత అన్నీ మారిపోతాయి. ఇండియా ఒక భారత స్త్రీ ఎలా ఉండాలో నేను అలా ఉన్నాను. అందరూ నమ్మినా నమ్మకపోయినా ఒక భర్త తనని నమ్మాలనుకుంటుంది. అందరూ వ్యతిరేకించిన ఒక భర్త తనకి సపోర్టుగా ఉండాలనుకుంటుంది. అలాంటి నాకు అందరూ సపోర్ట్ ఇస్తున్నారు, కానీ ఒక భర్త నాకు సపోర్ట్ ఇవ్వడం లేదు. ఒక భర్త నన్ను అర్థం చేసుకోవడం లేదు. నేను ఒక భార్య ఎలా ఉండాలో అలా ఉన్నాను. మా అమ్మ మా నాన్నతో ఎలా ఉండాలో నేను అలానే ఉన్నాను. కానీ ఆదిత్య గారు నన్ను అర్థం చేసుకోవడం లేదు. అలేఖ్య విషయంలో నన్ను అపార్థం చేసుకున్నారు అని అంటుంటే, అది అపార్థం చేసుకున్నారు అంతేకాని నీ మీద ప్రేమ లేక కాదు, నీ మీద ప్రేమ ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ అలేఖ్య విషయంలో దాన్ని ముందు ఆలోచించలేకపోతున్నాడు అని అంటుంటే ఇంకా ఆనంది అలానే చూస్తూ ఉంటుంది. ఇప్పుడు అలేఖ్యని ఇంట్లో నుంచి పంపించలేకపోతున్నాం, కానీ ఏదో ఒక రోజు అలేఖ్య ఇంట్లో నుంచి పోవాల్సిందే అని సునంద అంటుంటే, ఈ అపార్థం తొలగేంత వరకు అలేఖ్య ఎక్కడికి వెళ్ళదు. అలేఖ్య వెళ్ళాలంటే ముందు ఈ అపార్థం తొలగిపోవాలి అని చెప్పి ఇక వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఆదిత్య ఫోన్లో మాట్లాడుతుంటే అప్పుడే ఇక అలేఖ్య వస్తూ ఉంటుంది. ఏంటి అలేఖ్య ఇప్పుడు వచ్చావు అని అంటుంటే, అది ఆదిత్య నిన్ను డిస్టర్బ్ చేశానా అని అంటుంటే, లేదు చెప్పు ఎందుకు వచ్చావు అని అంటుంటే, నాకు ఆకలిగా ఉంది, ఎప్పటి నుంచో ఆకలిగా ఉంది, మరి తినొచ్చు కదా అని అంటుంటే, తినాలనే ఉంది కానీ అక్కడికి వెళ్తే నన్ను ఎవరైనా ఏమంటారేమో అని భయంగా ఉంది, అక్కడ వెళ్ళాలంటేనే నాకు భయంగా ఉంది అని అనగానే ఆదిత్య అలానే చూస్తూ ఉంటాడు. ఏం భయం లేదు, నువ్వు వెళ్ళు, ఎవరు ఏమనరు అని అంటుంటే, లేదు ఆదిత్య నాకు భయంగా ఉంది, నువ్వు తిన్నావా అని అంటుంటే, లేదు నేను తర్వాత తింటాను. సరే నువ్వు తినేటప్పుడు నన్ను పిలువు, అప్పుడు నేను కూడా తింటాను అని చెప్పి వెళ్ళిపోతుండగానే ఇక ఆదిత్య ఆగు అలేఖ్య, నీకు ఆకలిస్తుందని చెప్పావు కదా, మరి నేను వడ్డిస్తాను పద అని చెప్పి ఇక వెళ్తుంటారు. ఇక అలేఖ్య మనసులో ఇదే నాకు కావాల్సింది, ఇప్పుడు నాకు నువ్వు వడ్డిస్తుంటే ఆనంది చూడాలి, అది బాధపడాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్య అలేఖ్య ఇద్దరు డైనింగ్ టేబుల్ మీద కూర్చొని ఉంటారు. ఇక ఆదిత్య అలేఖ్యకి భోజనం పెట్టి తిను అని చెప్పి అంటుంటే ఇక ఆనంది ఆదిత్యని అలేఖ్యని అలానే చూస్తూ ఉంటుంది. నీకు ఏది కావాలంటే అది తిను, మొహమాట పడకు అలేఖ్య అని చెప్పి అంటుంటే ఇక ఆనంది చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద వస్తూ ఉంటుంది. చూస్తుంటే భయం వేస్తుందా అని అంటుంటే మీకు అలా అనిపిస్తుంది అత్తయ్య గారు, బాగా గమనించండి. ఒక అతిథికి ఎలా వడ్డించాలో అలా వడ్డిస్తున్నారు, ఒక అతిథికి ఎలా మర్యాద చేయాలో అలా చేస్తున్నారు తప్ప ఆదిత్య గారి మనసులో ఏమీ లేదు. అలేఖ్య ఆదిత్య గారికి దగ్గర అవుతుంది తప్ప ఆదిత్య గారు అలేఖ్యకి అలా చూడడం లేదు. నా భర్త మీద నాకు నమ్మకం ఉంది అని చెప్పి ఇక వెళ్తూ ఉంటుంది. ఇక ఆదిత్య ఇంకోసారి నీకు కావాలంటే డైనింగ్ టేబుల్ దగ్గరికి రా, నిన్ను ఎవరేమనరు అని చెప్పి అంటుంటే ఇక సునంద ఇంత అర్థం చేసుకునే భార్యని పక్కన ఉన్నాక నువ్వు ఎలా రా అపార్థం చేసుకున్నావు అని చెప్పి ఇక సునంద కూడా అనుకుంటూ ఉంటుంది. ఇక అలేఖ్య ఆనందపడుతూ తింటూ ఉంటుంది. ఇక జీవన కూడా చూస్తూ ఉంటుంది. ఇక ప్రోమోలో ఆనంది ఆదిత్యతో ఇంకా నన్ను అపార్థం చేసుకున్నారు ఆదిత్య గారు అని అంటుంటే లేదు లేదు ఆనంది, అన్నీ తెలిసి కూడా నిన్ను అపార్థం చేసుకున్నందుకు నన్ను క్షమించు, I'm really sorry Anandi అని అంటే ఎవరు నన్ను మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా, ఎవరు నన్ను తిట్టినా తిట్టకపోయినా, మీరు నాకు ఏమైనా అంటే, మీరు నన్ను సపోర్ట్ చేయకపోతే, మీరు నన్ను తిట్టినా సరే నేను తట్టుకోలేను, మీరంటే నాకు ఎంతో ఇష్టం అని చెప్పి అంటుంటే ఆదిత్య అలానే బాధగా చూస్తూ ఉంటాడు. ఇప్పటికైనా మీరు నన్ను క్షమించారు, ఇప్పటికైనా మీరు నన్ను అర్థం చేసుకున్నారు, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది ఆదిత్య గారు అని చెప్పి ఇక ఇద్దరు హగ్ చేసుకుంటూ ఏడుస్తూ ఉంటారు. నచ్చితే లైక్.